ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఎవరు ఊహించని విధంగా, ముఖ్యంగా అపూర్వ ఊహించని విధంగా గగన్ అక్కడికి వచ్చాడా? మరి అపూర్వ శారదకి పెళ్లి చేస్తూ ఉండగా అడ్డొచ్చిన భూమిని కొట్టి పడేసిన అపూర్వ, ఇంకా ఎదురు లేదనుకుంటూ విర్రవీగుతున్న అపూర్వకి అకస్మాత్తుగా వచ్చిన గగన్ గొ చావు అంచుని చూపించాడా? మృత్యువుని చూసి మరి బెంబేలెత్తిపోతున్న అపూర్వ తర్వాత ఏం జరిగింది? అలాగే భూమికి మరి పెళ్ళి అంతా కూడా ఫోన్లో చూపిస్తున్న గగన్. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. అలాగే భూమి గగన్ల పెళ్లి జరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ మరి శరత్చంద్రకి దగ్గరుండి పెళ్ళంతా కూడా వీడియో తీసి వాట్సాప్ చేస్తాడు కదా. ఇంకా వాట్సాప్ చేసిన తర్వాత శరత్చంద్ర గారు ఆ ఫొటోస్ చూసి ఆశ్చర్యపోతారు. నిజంగా తను ఊహించడు ఇలా పెళ్లి జరుగుతుందనని. ఎందుకంటే ఆడపిల్ల మీద పడ్డ మచ్చ అంత ప్రమాదకరమైనది. ఒక పట్టాన వంశీ ఆ విషయాన్ని అవమాని అనుమానించి వెళ్ళిపోయాడు కాబట్టి మళ్ళా ఎవరు నిరూపించినా మనసు కరగకపోవచ్చు. కాబట్టి పెళ్లి జరుగుతుందని హోప్స్ వదులుకున్నాను. ఈ గగన్ గాడు బాగానే పెళ్లి జరిపించాడు. అమ్మయ్య, ఇందు పెళ్ళి అయిపోయింది, ఒక బాధ్యత తీరింది అని అనుకుంటూ ఉండగా గగనే ఫోన్ చేస్తాడు. ఇంకా హలో మిస్టర్ శరత్చంద్ర గారు, మీకు పంపించిన వీడియో చూశారు కదా, పెళ్ళి అయిపోయింది కదా, మరి మా అమ్మని వదిలేసేయండి అని చెప్పి అనగానే, నేను మాట మీద నిలబడ్డాను కదా, మీరు కూడా మాట మీద నిలబడండి అనగానే, నేను మాట మీద నిలబడతాను, మీ అమ్మని విడిపిస్తాను, వెళ్ళి తీసుకెళ్ళిపో అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పి గగన్ ఫోన్ పెట్టేసి వస్తుంటే మరి ఊహించని విధంగా ఇందు ఇందు చేతులు జోడించి నమస్కరిస్తుంది. అలాగే వంశీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తాడు. మీరా కూడా అలాగే చేస్తుంది. ఇంకా గగన్ వాళ్ళని క్షమించాను అన్నట్టుగా ఒక చూపు చూసి అక్కడి నుంచి ఫాస్ట్గా బయలుదేరొస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వకి మరి అందరూ కలిసి గగన్ని మెచ్చుకోవటం, శారద కుటుంబాన్ని మెచ్చుకుంటే తట్టుకోలేదు కదా, అందుకని శాశ్వతంగా ఏదో ఒకటి చేయాలి అని అనుకుంటున్న అపూర్వకి చటుక్కున ఒక ఆలోచన తడుతుంది. అసలు శారద పరువు తీసేయాలి, ఎలాగో గెస్ట్ హౌస్లో ఉందని తెలిసింది కాబట్టి అక్కడికి వెళ్ళి దానికి ఏదో ఒకటి నేను చూడాలని చెప్పి ఇంకా ఇద్దరు గెస్ట్ హౌస్కి వెళ్తారు. గెస్ట్ హౌస్లో ఉన్న శారదని రౌడీ, అమ్మ మిమ్మల్ని ఇంటి దగ్గర వదిలేయమన్నారమ్మా అనగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది శారద.
అంటే పెళ్ళి జరిగిపోయిందా అని చెప్పి అడుగుతుంది. అవన్నీ మాకు తెలీదమ్మా, మీ మీరంతా పెద్దోళ్ళు, ఏం చెప్తే అది చేయాలి. పెళ్ళి అయిందా పెళ్ళి కాలేదా ఇవన్నీ నేను ఎక్కడ అడుగుతానమ్మా అనగానే, ఏదైతే ఏమైంది, నేను బయటికి వెళ్ళిపోవడమే కదా కావాలి అని అనుకుంటుంది శారద. ఇంకా పదమ్మ తొందరగా అని చెప్పేసి అంటుంటే అప్పుడే ఇంకా పిన్ని అపూర్వ వచ్చి ఎదురుగా నించుంటారు. చూసి షాక్ అవుతుంది శారద. ఇదేంటి ఇలా వచ్చారు అని చెప్పేసి అంటుంటే, నేను అడుగుతున్నాను, నువ్వు చాలా సంతోషంగా వెళ్ళిపోతున్నట్టున్నావు, అలా నువ్వు వెళ్ళిపోతే నేను చూస్తూ ఊరుకుంటానా? ఏం అపూర్వ ఏమైంది అనగానే, ఏం కాలేదు, అక్కడ ఇందు పెళ్లి జరిగిపోయింది, కానీ ఇక్కడ నీ పెళ్లి జరగలేదు కదా. ఏంటి అపూర్వ ఏం మాట్లాడుతున్నావు? అవును నువ్వు వింటున్నది నిజమే, నీ పెళ్లి జరగలేదు కదా అంటున్నాను అనగానే, దయచేసి అపూర్వ నువ్వు ఎలాంటి ప్లాన్లు చేయొద్దు అని చెప్పేసి అంటుంది. అవును ఎలాంటి ప్లాను చేయలేదు, ఇక్కడికిక్కడ వచ్చాకే తట్టింది. ఏరా శారద మెడలో తాళి కడతావా? ఎప్పటి నుంచో పెళ్ళి పెళ్ళి అంటున్నావు కదా, మంచి పెళ్లి కూతురు బాగా చూసుకుంటుంది, ఎందుకంటే పెళ్లి చేసుకున్న భర్త వదిలేసి వెళ్ళిపోయాడు కదా, ఒంటరిగా ఉన్న మహిళకి తాళి కట్టి జీవితాన్ని ఇవ్వు అనగానే, అపూర్వ నీకు దండం పెడతాను, నాకు పెళ్ళేంటి అని చెప్పేసి అంటుంది. నీకే పెళ్లి చేయాలి, నీ కూతురుకు పెళ్లి చేయాల్సిన వయసులో నీకు చేస్తున్నాను అంటే నీకు ఒక తోడు లేదు. మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నారనుకో, పూర్ణికి మీ ఇద్దరే పెళ్లిపీటల మీద కూర్చుని కన్యాదానం చేయొచ్చు, ఎన్ని ఎంత మంచి బెనిఫిట్ ఉంది, నా మాట అర్థం చేసుకోవేంటి అని చెప్పి అనగానే, అపూర్వ అంటే గట్టిగా అరవకు, కూర్చో, దీన్ని వెళ్ళి తయారు చేయండి అని చెప్పి అనగానే ఇద్దరు ఆడరౌడీలు వచ్చి మరి శారదని లోపలికి తీసుకెళ్ళి తయారు చేద్దామని చెప్పి అంటుంటే ఇంకా శారద వద్దు వద్దు అని చెప్పేసి పెనుగులాడుతూ ఉంటుంది. ఆ పెనుగులాటలో ఇంకా మర్యాదగా ఉన్నావా ఉన్నావు, లేదంటేనా అని చెప్పి పాపం శారద చెంప మీద కొడతారు. శారద ఏమి చేయలేక రెండు చేతులు వెనక్కి పెట్టి దారంతా కట్టేసి ఇంకా జడవేసి పూలు పెట్టి పెళ్ళికి సిద్ధం చేస్తూ ఉంటారు. ఇదిలా ఉండగా అపూర్వ కుర్చీలో కూర్చుని కాలు మీద కాలేసుకుని, ఏరా గగన్, నువ్వు పెళ్లి చేసినంత మొనగాడివా? నన్ను కాదని మీరందరూ సంతోషంగా ఉంటే ఈ అపూర్వ చూస్తూ ఊరుకుంటుందా? ముఖ్యంగా మీ కుటుంబం ఎంత అంతం చేయడానికి నేను ఏదన్నా చేస్తాను, ఆఖరికి నా ప్రాణాలైనా తీసుకుంటాను, మిమ్మల్ని మాత్రం నేను అంతం చేయాల్సిందే అని చెప్పేసి పగతో రగిలిపోతూ ఉంటుంది అపూర్వ. ఏదేమైనా ఇవాళ జరిగిన సంఘటన తలుచుకుంటే అసలు ఏమి జీర్ణించుకోలేకపోతున్నాను అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా వాడు రౌడీ మెడలో తాలిబొట్టు కట్టడానికి శారదను తీసుకురాగానే ఇంకా చేసుకోవడానికి సిద్ధపడిపోతాడు. మెలికలు తిరిగిపోతూ ఉంటాడు. ఇంకా అపూర్వ, నీకు దండం పెడతాను, నేను ఏం పాపం చేశాను, నాకెందుకు ఇంత టార్చర్ పెడుతున్నావు, నా పిల్లల దగ్గర నన్ను వెళ్ళనివ్వు, నీకు నేను నీకు నేనేమి ద్రోహం చేయలేదు కదా, నాకెందుకు పెళ్లి చేయాలని చూస్తున్నావు అని చెప్పి ఏడుస్తుంది. ఆ నీకు పెళ్లి చేయకపోతే మా ఆడపడుచు మీరాకి జీవితాంతం సవతిపోరు ఉంచుకుంటుందా ఏంటి? నువ్వేమో నీ నువ్వు పెళ్లి చేసుకుని ఆనందంగా ఉండు, ఈ బాధలన్నీ నీకెందుకు అని చెప్పేసి అంటుంది. నువ్వు నన్ను ఇంత అవమానించడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చా అపూర్వ? ఒక మనిషిని నాకు ఇష్టం లేకుండా వేరే అతనితో నాకు తాళి కట్టించి నా పరువు తీయాలి అనుకుంటున్నావు, ఎందుకు ఇంత పని చేస్తున్నావు, ఏం తప్పు చేశానని అని చెప్పి అంటుంది. నువ్వే తప్పు చేయకూడదు, నువ్వు భూమిని తీసుకుని దూరంగా ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని మీకు చెప్పాను, కానీ నువ్వే పని చేయలేదు. ఇప్పుడు ఏమైంది? ఆఖరికి మేమే వెళ్ళిపోయేంత పరిస్థితి వస్తుంది. అసలు దీని అందరికీ కారణం నువ్వు కదూ అని చెప్పేసి అంటుంది. నీకు దండం పెడతాను అపూర్వ, నాకు ఇందులో ఏ భాగస్వామ్యము లేదు, నన్ను ప్రశాంతంగా ఇంటికి వెళ్ళనివ్వు అని చెప్పేసి అంటుంది. నువ్వింటికి వెళ్ళిపోతే నాకేమొస్తుంది, నీ పరువు తీసేయాలి, నా ప్రాణం పోయినా పర్లేదు, నీ పరువు మాత్రం ఉంచకూడదు అని చెప్పేసి నీ మెడలో ఆ రౌడీ రంగాతోనే మెడలో తాళి కట్టిస్తాను, నువ్వేం చేస్తావో చేసుకో అని చెప్పేసి అనగానే ఇంక సరే అని చెప్పేసి తల వంచుకుని అలా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది మరి శారద. ఎవరైనా ఒకరు వచ్చి కాపాడితే బాగుండు, ఈ అపూర్వ నుంచి నన్ను తప్పిస్తే బాగుండు అని చెప్పేసి ఎంతో ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అక్కడ భూమి ఆంటీ గెస్ట్ హౌస్లో ఉందని తెలుసుకుని వెంటనే వచ్చి చూసే చూసేసరికి అపూర్వ మరి శారదని చాలా ఇబ్బంది పెడుతున్న పరిస్థితులు చూస్తుంది. ఏంటిది, ఆంటీ అసలు ఇక్కడికి ఇక్కడికి వచ్చారు, ఈ అపూర్వ కూడా ఎందుకు రావాలి, అయినా పాపం ఆంటీ ఏం చేసిందని అంతగా ఇది చేయడానికి అని చెప్పి పక్కనే ఉన్న కొబ్బరి బొండాల అబ్బాయి కొబ్బరి బొండాలు అమ్ముతుంటే కత్తి తీసుకుని వస్తుంది. ఆ కత్తిని అపూర్వ మెడ మీద పెడుతుంది. ఇంకా రౌడీ వెంటనే, ఏంటమ్మా ఆవిడని లేపేస్తావా, నేను ఈ తాళికడ్డం మానేయాలనుకుంటున్నావా, నేను తాళికడ్డం మానేను, ఆవిడకి ఏం చేసినా సరే పంది పూల పల్లకి ఎక్కించి శ్మశానంకైనా పంపిస్తాను, కానీ నేను మాత్రం ఇప్పుడు ఉన్న సమయాన్ని అయితే వేస్ట్ చేసుకోను అని చెప్పేసి వెంటనే శారద మెడలో తాళి కట్టడానికి రెడీ అయిపోతాడు. అరే ఆపరా అని చెప్పేసి అంటుంది భూమి. అయితే వెంటనే అపూర్వ, ఏంటి వాడిని శాసిస్తున్నావు, పిల్ల వేలిడంత లేవు, నువ్వు వాడికి చెప్పేదానివి అయ్యావా అనగానే, వేలిడంత ఉన్నా లేదా అన్నది కాదు, నువ్వు చేస్తున్న పని మంచిదా కాదా అన్నది చూసుకోవాలి అని చెప్పేసి అంటుంది. అబ్బో బలి చెప్పొచ్చావులే అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమి భూమి అనవసరంగా నువ్వు ఇలాంటి పని చేసి నీ పరువు నువ్వే తీసుకుంటున్నావు అని చెప్పేసి అపూర్వని అంటుంది. నువ్వు చెప్పాల్సిన అవసరం లేదే, నేను సింహం లాంటి దాన్ని, అయితే గీతే నువ్వే ఏదన్నా ఆలోచించుకుని దూరంగా వెళ్ళిపోతానని చెప్పు, అంతే తప్ప శారదకు మాత్రం ఈ రౌడీతో పెళ్లి చేయించేస్తాను అనగానే వెంటనే ఆ కత్తిని అపూర్వ గొంతు మీద పెడుతుంది. ఇంకా అప్పుడు కొంచెం అపూర్వ కనిపిస్తుంది. అనవసరంగా ఈ సమస్యలో చిక్కుకున్నానా అని అనిపిస్తుంది. కానీ నిండా మునిగిపోయింది కదా, ఇప్పుడు ఫాలో అవ్వాలి కాబట్టి తప్పదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా భూమి మెడ మీద కత్తిని చూసి దయచేసి కత్తి తీసే భూమి, కత్తి తీసేయి అని చెప్పేసి అంటుంది. అబ్బా నేను తీయను అని చెప్పేసి అంటుంది అవతల మనిషి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి కత్తి తీసే తీసేయమని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటాడు రౌడీ. కానీ రౌడీ కూడా సమాధానం ఒకటే చెప్తుంది, నువ్వు తాలిబొట్టు కింద పడేసేయి, లేకపోతే అపూర్వని అపూర్వం చేసినట్టే నిన్ను కూడా చేస్తాను అనగానే ఆ మేడంని ఏమన్నా చేసుకో, నాకు సంబంధం లేదు, నేనైతే పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి అంటాడు. పెళ్లి చేసుకోవాలి అంటే ఖచ్చితంగా నువ్వు అది వదిలేసేయి అని చెప్పేసి అంటుంది భూమి. ఇంకా వాడితో గొంతు పట్టుకుని, ఎరా నీకు ఈ వయసులో పెళ్లి కావాలా, అది కూడా అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎక్కడి వాళ్ళు అని కొంచెం కూడా తెలుసుకోవా, పెళ్ళి పెళ్ళి అని చెప్పేసి ఇలా ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అనగానే, ఏమైనా కానివ్వండి, ఇక్కడి నుంచి ఒక ఇంచు కూడా కదలలేరు మీరు, నా పెళ్ళి అయ్యి అవ్వాల్సిందే అని చెప్పేసి అంటుంటాడు. ఇంకా ఆ మాటకి వెంటనే రౌడీ మెడ మీద కత్తిపెట్టి భూమి చాలా వరకు పెళ్ళి ఆపే ప్రయత్నం చేస్తూ ఉండగా ఇంకా అపూర్వ వెనక నుంచి దొంగదారి దొంగతనంగా వెళ్ళి భూమి మెడ మీద కొడుతుంది. ఇంక పాపం ఒక్కసారిగా కుప్పకూలి కింద పడిపోతుంది భూమి. పాపం వెంటనే శారద అమ్మ భూమి భూమి అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏరా చూస్తున్నావు, ఇప్పుడు భూమి కూడా లేదు కాబట్టి కింద పడిపోయింది కాబట్టి స్పృహ కోల్పోయింది కాబట్టి నువ్వు ఇప్పుడు ఏం చేస్తావంటే అర్జెంటుగా తాళి కట్టు అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ ఆ గెస్ట్ హౌస్ని వెతుక్కుని ఆల్రెడీ బయలుదేరుతాడు. ఇంకా రౌడీ వెంటనే తాలిబొట్టు తీసి శారద మెడలో కడుతూ ఉంటే హాహాకారాలు చేస్తూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే పక్కనే ఉన్న పిన్ని, దీనికి ఎంత శాడిజమో, లేకపోతే పెళ్ళైన స్త్రీకి మళ్ళీ పెళ్లి చేస్తుంది, అసలు ఏమనుకోవాలి దీన్ని, ఎవరు ఆపేవారు లేరనా అని చెప్పేసి అనుకుంటూ అనుకునే లోపల ఇంకా స్పీడ్గా అక్కడికి వస్తాడు గగన్. గగన్ని చూసి షాక్ అయిపోతుంది అపూర్వ. వెంటనే అక్కడ ఉన్న సీన్ని గమనిస్తాడు. శారద నాన్న అని చెప్పేసి దగ్గరకు వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఏం జరిగిందమ్మా చెప్పు, ఏం జరిగింది అనగానే, ఈ అపూర్వ నాకు పెళ్లి చేయాలనుకుంటుంది నాన్న అని చెప్పానంగానే మరి ఒక్కసారిగా ఆగ్రహావేశాలతో రగిలిపోతూ గగన్ వెంటనే వెంటనే అపూర్వ గొంతు పట్టుకుంటాడు. గొంతు పట్టుకుంటే విడిపించుకోలేక తల మునకలైపోతూ ఉంటుంది అపూర్వ. చూసావా అపూర్వ, ఇప్పుడు చావు ఎలా ఉందో అర్థమవుతుందా? ప్రాణాలు ఎలా ఉంటాయో తెలిసిందా? ఎదుటి వాళ్ళ ఎదుటి వాళ్ళ క్యారెక్టర్తో ఆడుకుంటే ప్రాణం మానం అంటారు. తనని వేరే వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటావా? అసలు నువ్వు ఆడదానివేనా? అసలు ఎందుకు పుట్టావు నువ్వు? పుడితే పుట్టావు, మా జీవితాలతో ఎందుకు ఆడుకుంటున్నావు అసలు నీకు అని చెప్పేసి గట్టిగా మెడ పట్టుకుని ఒకటే అంటుంటే గగన్ గగన్ వదులు గగన్ వదులు గగన్ అంటూ ఉంటుంది. నిన్ను మామూలుగా అందరిలాగా ట్రీట్ చేయకూడదు, నువ్వు వేరే మనిషివి, నీకు ఒక బాధ అనేది సంతోషం అనేది ఏమీ ఉండదనుకుంటా, లేకపోతే ఎదుటి స్త్రీని ఆన బాధ పెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నావు, నిన్ను ఇలాగే వదిలేస్తే రేపటి రోజున ఎంతమంది పైశాచికత్వం ఉన్న వాళ్ళు పుడతారు అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే భూమిని చూస్తాడు. పాపం భూమి కింద పడిపోతుంది. ఇంకా శారద అమ్మ భూమి భూమి అని చెప్పి కళ్ళ మీద నీళ్ళు కొడుతూ ఉంటుంది. తనకి ఇంకా నెమ్మదిగా కొంచెం కళ్ళు కదిపేసరికి ఏమైంది ఏమైందమ్మా అని చెప్పి అనగానే ఇదిగో ఈ అపూర్వ కొట్టింది అని చెప్పి అనగానే ఇంకా అపూర్వత కోసం కొంచెం ముందుకొచ్చి మాట్లాడతాడు. ఏంటి గగన్ అని చెప్పేసి అంటుంది. ఏంటి గగన చక్కగా జారుకుంటున్నావేంటి, నిన్ను సాక్ష్యాధారాలతో బంధించ మా అమ్మని బంధించారు, కానీ ఈ నన్నేమీ చేయలేకపోయారు, ఇప్పుడు కూడా నిన్నేమీ చేయలేనేమో అనుకోకు, నేను చేసే ప్రతి పని వెనకాల ఒక కారణం ఉంటుంది, పోనీలే ఆడ ఆడ మనిషి అని ఇన్నాళ్ళు ఆలోచించి వదిలేశాను, ఇప్పుడు మా అమ్మనే నువ్వు పూర్తిగా అవమానించాలని చెప్పి చూస్తున్నావు, నిన్నెలా వదిలిపెడతాను అని చెప్పేసి ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమిని చూసి భూమి భూమి అని చెప్పేసి అంటుంటే అలా మనిషి చాలా దెబ్బ తగిలి స్పృహ కోల్పోతుంది భూమి. వెంటనే భూమిని చేతుల్లో తీసుకుని పట్టుకుని వస్తూ ఉంటాడు. వెనకాల శారద వస్తూ ఉంటుంది. కొంచెం గాలి రాగానే ఏమైంది భూమి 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 కళ్ళు తెరువు కళ్ళు తెరువు అనగానే పదరా నాన్న హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి అంటుంది శారద. వద్దమ్మా ఏమై ఏమైంది అసలు భూమికి అనగానే అసలు విషయం ఇంకా అపూర్వ తనని వెనక నుంచి వచ్చి కొట్టిన విషయం చెప్తుంది. ఒక్కసారిగా ఆగ్రహావేశాలు కట్టలు తెంచుకుంటాయి మరి గగన్కి. వెంటనే అక్కడి నుంచి భూమిని పట్టుకుని తీసుకుని వచ్చి, ఏ అపూర్వ, నీకు కోపము పగ ప్రతీకారం ఉంటే నా మీద చూపించు, మా కుటుంబం మీద కానీ భూమి మీద కానీ చూపించావంటే అడ్రస్ లేకుండా చేస్తాను, ఏమనుకుంటున్నావు చూస్తాం లేరా అని చెప్పేసి అంటుంది. ఛీ, ఈ జన్మకి నీకు బుద్ధి రాదు అని చెప్పేసి భూమిని నెమ్మదిగా కారులోకి ఎక్కించి తీసుకుని శారదని తీసుకుని వెళ్తాడు. ఇంకా కారులో నుంచి దిగేటప్పుడు ఇంటి దగ్గర రాగానే భూమికి భూమిని చూ భూమి భూమిని చూసి గగన్కి ఏం అర్థం కాదు. అసలు మా కుటుంబం కోసం పాపం ఎన్నిసార్లు ఇట్లా తను నా నా కోసం ఒకసారి అడ్డం పడింది, ఇప్పుడు అమ్మ కోసం అడ్డం పడింది అని చెప్పి భూమిని నెమ్మదిగా నీళ్లు చిలకరించి భూమి భూమి అని చెప్పి ఇంకా శారద గగన్ ఇద్దరు లేపుతూ ఉంటారు. ఇంకా తనకి కొంచెం స్పృహలోకి వస్తుంది. వచ్చారా, పెళ్ళి అయిపోయిందా అని చెప్పి అడుగుతుంది. ఏ పెళ్ళి అనగానే ఇందుకు పెళ్ళి అయిపోయిందా అని చెప్పి అనగానే ఇందు పెళ్ళయింది, దగ్గరుండి నేనే చేపించాను, అయినా నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటాడు గగన్. ఇంకా వెంటనే అసలు ఏం జరిగింది అన్నది అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా భూమికి కొంచెం స్పృహలోకి రా వచ్చేటట్టుగా మామూలుగా అవ్వాలని చెప్పి మొబైల్లో ఫోన్ తీసి గ భూమికి చూపిస్తాడు. చూపించేసరికి భూమి చూసి ఇందు అలా హాస్పిటల్ బెడ్ మీద పడుకుండగా వంశీ తాళి కట్టిన విషయాన్ని చూసి చాలా సరదా సరదా పడిపోతూ ఉంటుంది. ఇంకా భూమి పోనీలే ఇందుకు పెళ్ళైపోయింది, అదే చాలు. రోజు అందరూ తన పెళ్లి కోసమే బాధపడుతున్నారు. ఇన్ని రకాలుగా జరుగుతున్నా కానీ ఇప్పటికీ ఏదో ఒక దారి అనేది చూపించట్లేదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా అపూర్వ మాత్రం తన కంఠమంతా బాగా గగన్ నొక్కేయటంతో బాగా బొంగురుపోతుంది. ఇంకా అక్కడి నుంచి పిన్నితో మాట్లాడుతూ చెప్తూనే ఉన్నానమ్మాయి, కయ్యానికన్నా వియ్యానికైనా సమబుజ్జి ఉండాలి అంటారు. ఆ గగనేమో చాలా ఫాస్ట్, ఈ అమ్మాయి కూడా చాలా ఫాస్ట్. వాళ్ళిద్దరితో నీకు ఎందుకమ్మాయి, నీ జీవితం మీద నువ్వు జీవించవచ్చు కదా, వాళ్ళ జోలికి వెళ్ళి వీళ్ళ జోలికి వచ్చి ఏం సాధిస్తావు అంటుంది పిన్ని. పిన్ని నువ్వు శ్రీకృష్ణ గీత నాకు బోధించాల్సిన అవసరం లేదు, ఇప్పుడు ఏం జరుగుతుందో చూడు, అంతే తప్ప ఎలా పడితే అలా మాట్లాడకు, పడితే నా చేతిలో నీకు ఎలాంటిది దెబ్బ తగులుతుందో తెలుసా అనగానే, అమ్మా వద్దులేమ్మా, పొద్దుటి నుంచి అదే మాట పద్దాకా అంటున్నావు, ఏం తెలుసా తెలుసా తెలుసానని అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమి గగన్తో ఇందు ఫోటోలు చూసి ఉక్కిరి బిక్కిరైన సంతోషంతో చాలా హ్యాపీగా ఉంటుంటే గగన్కి అర్థం కాదు, అసలు ఇందు కూడా అంత సంతోషించలేదేమో, భూమి అంత సంతోషించినట్టు చూస్తూ ఉంటుంది. అసలు ఏమై ఉంటుంది, ఈ అమ్మాయి అందరికీ సమానమేనా, లేదంటే ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అన్నట్టు ఇష్టపడుతుందా, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్ర అపూర్వ అపూర్వ అని చెప్పి ఇల్లు మొత్తం వెతుకుతుంటే అపూర్వ కనిపించదు. నక్షత్ర వస్తుంది. అమ్మ నక్షత్ర మీ అమ్మ ఎక్కడా అని చెప్పి అనగానే అమ్మ లేదు నాన్న అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే అర్జెంటా డాడీ అమ్మకి ఫోన్ చేయనా అంటే ఆ ఫోన్ చెయ్యి అని చెప్పి అనగానే ఇంకా లోపలికి దగ్గుకుంటూ గొంతంత నొప్పితో లోపలికి వస్తుంది. వెంటనే శరత్చంద్ర అపూర్వ అపూర్వ ఏమైంది అనగానే తను చెప్పదు. ఎందుకంటే తను చేసింది తప్పుడు పని కదా, అలా చేశానని చెప్పంటే ఇప్పుడు మరుక్షణమే శరత్చంద్ర శిక్ష వేస్తాడు కాబట్టి ఇప్పుడు చెప్పకూడదు అని చెప్పేసి దాచుకునే ప్రయత్నం చేస్తుంది. ఒకవైపు చేస్తాడు. ఇంకా అలా చూడంగానే ఏంటండి ఏమైందంటే అదిగో హిందూ పెళ్లి ఫోటోలు చూడు అని చెప్పేసి చూపిస్తాడు. ఇంకా ఆ ఆ ఫోటోలు చూస్తుంటే ఒక్కసారిగా బాగా ఆవేశంతో రగిలిపోతూ ఉంటుంది. అసలు ఎంత చేసి.
ఇంకా భూమి గగన్ చూపించిన ఫొటోస్ చూసి చాలా సంతోషపడిపోతుంది. పోనీలే, ఒక జీవితం నిలబడింది, నాన్నకి ఈయనకి దూరం తగ్గుతుంది, ఎలాగైనా ఈ పెళ్లి జరిపించినందుకు ఈయన మీద మంచి అభిప్రాయమే ఉంటుంది అని చెప్పేసి అనుకుంటుంది. ఏం తైతిక్క, పెళ్లి జరిగింది కదా, నేను ఏదన్నా చేస్తానని నమ్మకం కలిగిందా అని చెప్పేసి అంటాడు. తలతిక్క గారు, మిమ్మల్ని పొగడకుండా ఉండలేకపోతున్నాను. నిజంగా ఇలాంటి మంచి కొడుకు మాకు లేదెందుకు, మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఆ తల్లికి ఆ తల్లికి ఇంత మంచి కొడుకు పుట్టినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి అనుకుని ఇంకా శారద కూడా అక్కడి నుంచి గగన్తో పాటు ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి శారద చాలా ఆవేదనకు గురి అవుతుంది. తన జీవితంలో అపూర్వ చేసిన ఒక్కొక్క అడుగు తలుచుకుంటూ ఉంటే, కానీ ఇలా ఉంటే ఎప్పటికీ నన్ను ఇలాగే బాధ పెడతారు. కుక్కకాటికి చెప్పు దెబ్బలాగా మనిషికి దారిలోకి రావాలి అంటే వాళ్ళ దారిలోకి వెళ్ళాలి. నా నెమ్మదిని, నా నాలో ఉన్న ఓర్పుని నాకు పరీక్ష పెడుతుంది. ఇంతకాలం గగన్ నేను ఊరుకుంటే, నేను ఏదన్నా పనులెత్తి మాట ఎత్తితే గగన్ ఇంకా ఆవేశపరుడైపోతాడని చెప్పి నేను చాలా వరకు వాడిని తగ్గించుకుంటూ వస్తున్నాను. కానీ ఈ అపూర్వ నా ఓర్పుని పరీక్షించి నన్ను చేతకాని దానిలాగా చేస్తుంది. నేనంటూ ఒకసారి అనుకుంటే అపూర్వని, అపూర్వ కాదు, అపూర్వని పుట్టించిన బ్రహ్మొచ్చినా నేను ఆగకూడదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకొకసారి నా జోలికి వస్తే అప్పుడే చెప్తాను అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా మీరా ఇందు, వంశీ అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. కృష్ణప్రసాద్కి మాత్రం శారదని శరత్చంద్ర గారు అలా బంధించడం నచ్చదు. కానీ కాసేపు సైలెంట్గా ఉంటాడు. ఇంకా డాక్టర్ గారు వచ్చి ఇందుని టెస్ట్ చేస్తారు. తన బీపీ, పల్స్ అన్నీ నార్మల్గా ఉంటాయి. తనకి ఒకే ఒక బాధ, పెళ్ళి కాలేదు అని. ఆ తాలిబొట్టు కట్టిన తర్వాత తనలో ఉన్న బాధ అంతా పటాపంచలైంది. ఇప్పుడు నార్మల్ కండిషన్లో ఉంది ఇందు. ఇంకా ఈ పైన స్కిన్ అంతా కూడా కొన్ని రోజులైన తర్వాత వేరే స్కిన్ వచ్చేస్తుంది కాబట్టి డిశ్చార్జ్ చేస్తానని చెప్పేసి అంటారు. ఇంకా వంశీ అంటాడు, వద్దు డాక్టర్, మళ్ళా మళ్ళా తిరగాల్సి వస్తుంది, ఇక్కడే ఉన్నాయండి, మీరు రెండు రోజులు రికవరీ అయితే తీసుకెళ్తాము అని చెప్పేసి అంటాడు. పర్లేదు బాబు, మీరు వచ్చి టెస్ట్ చేయించుకుంటాము అంటే డిశ్చార్జ్ చేస్తాము అని చెప్పి అనగానే ఇందు కూడా వద్దులే, ఇక్కడే ఉంటాను, టూ డేస్ తర్వాత అప్పుడు నేను నార్మల్ అవుతాను కదా, వస్తాను అని చెప్పేసి అంటుంది. ఇంకా చేతిలో చేయి వేసి వంశీ, ఇందు నిన్నెప్పుడు నేను కష్టపడినందు, నిన్ను ఇలా చేసినందుకు నన్ను క్షమించు, ఎప్పుడూ కూడా నువ్వు ఇంతగా నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తావని నేను అనుకోలేదు అని చెప్పేసి అంటాడు. ఇంకా వాళ్ళిద్దరు అలా మాట్లాడుకున్నంతసేపు కృష్ణప్రసాద్, మీరా, ఇంకా సౌందర్య అందరూ బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. శరత్చంద్ర గబా గబా వస్తూ ఉంటాడు. రావడం రావడంతోనే ఇంకా అన్నయ్య అన్నయ్య అని చెప్పేసి ఇంకా శరత్చంద్ర మీరా ఇద్దరు కూడా చాలా ప్రేమగా అన్నా చెల్లెళ్ళు, ఇందు పెళ్ళైపోయింది అన్నయ్య, నా కల నెరవేరిందన్నయ్య అని చెప్పేసి అంటుంది. పోనీలేమ్మా, ఇందుకు పెళ్ళైపోయింది, నేను కూడా అదే కోరుకున్నాను అని చెప్పి ఇందుని చూడటానికి వస్తూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. అసలు భూమి మా కుటుంబం కోసం ఎంత చేస్తుంది, ఇందు పెళ్లి కోసం సోషల్ మీడియాలో తను ఎవరినో ప్రేమిస్తున్నట్టు చెప్పమంటే చెప్పింది, నన్ను ఒకసారి కాపాడింది, అమ్మని తాళిబొట్టు కట్టడానికి తను అడ్డం పడితే తనని తోసేసినందుకు ఎంత పెద్ద గాయం చేసుకుందో, అసలు తను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా, తనకు మించి మాకు సహాయం చేస్తుంది అని చెప్పేసి గగన్ మనసులో భూమి మీద ప్రేమ కలుగుతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. ముందుగా మీ మొబైల్.